Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మాటలతో ఎలాగైనా పడగొట్టచ్చు. అలాగే మనం ఎలా మాట్లాడితే ఎలా ఎవరి దగ్గర ఎలా నెగ్గుకు రావాలి అనేది కూడా తెలుసుకుందాం. కొన్ని చెప్తాను. ఇవాళ నాకు కొంచెం హెల్త్ బాగోలేదు కాబట్టి కొంచెమే చిన్న వీడియో ఇవాళ పెడతాను, మిగిలినది రేపు పెడతాను. మ్యాక్సిమం ఎన్ని చెప్పగలుగుతా అని చెప్తాను. నాకు చాలా జలుబు ఫేవరిష్గా ఉంది కాబట్టి కొన్నే వీడియో వదలకుండా పెడదామని చేస్తున్నాను. అయితే ఆ వీడియో స్కిప్ చేయకుండా వినండి. ప్రతి మనిషికి పనికొచ్చేదండి. చిన్నపిల్లడికి ఏంటి, యూ యూత్కి ఏంటి, ముసలి వాళ్ళకేంటి, ఎవరికైనా కూడాను ఒక మోటివేషన్ వర్డ్స్ అన్నమాట ఇవి. స్కిప్ చేయకుండా వినండి. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. మాట మాట తీరు గురించి చెప్తాను. ఒక పీటరు ఒక హిట్టరు ఇద్దరు బాక్సర్స్ ఇద్దరును. ఇద్దరు బాక్సింగ్ చేసుకుంటే మధ్యలోనే ఒకసారి కొంచెం వాళ్ళకి గ్యాప్ వస్తుంది కదా, అప్పుడు ఈ పీటర్ అన్నవాడు హిట్టర్ని అడిగేట, నీ హైట్ ఎంత చెప్పు, నీ ఎందుకు అన్నట. నిన్ను నేను నాక్ చేసి కింద పడేస్తాను కదా, వాళ్ళు పడేస్తారు కదా కింద, పడేస్తే నేను ఎంత దూరం జరగాలో చూసుకుంటాను అన్నట. దాంతో అవతల వాడు ఆ పీటర్ అనుకున్నట, అబ్బా వీడు నన్ను నిజంగానే నన్ను నేనే గెలుస్తాను, వీడికి అసలు చేత కాదనమాట, వీడు ఇంత భయపడుతున్నాడని చాలా ధైర్యంతో ఇంకా పెద్దగా అంటే ఇంకా ఉత్సాహంగా పాల్గొడు, ఎలాగో నేనే గెలుస్తాను వీడితో నాకేమిటనుకుంటాట. చూసారా చిన్న మాటతో ఎలా పడేశాడని. ఈ మాట్లాడే టెక్నిక్ ఏంటంటే చాలా మ్యాజిక్ అన్నమాట. ప్రపంచాన్ని గెలిచేయచ్చు మాటలు. ఇలా మంచి మాటలు మాట తీరు తెలిస్తే ఎంతమంది దగ్గరన్నా ఎలాగైనా మనం నెగ్గుకొచ్చేయగలుగుతాము, ప్రపంచాన్ని గెలిచేయగలుగుతాము. ఈ ప్రపంచంలో అంటే మనందరం కూడా స్వార్థపరులమే. కలియుగంలోనే అంత ఉంది. అంటే అప్పుడు లేదా అంటే అప్పుడు ఉంది. మరి ఎంత స్వార్థపరులైతే కాయ కైకేయి రాముడిని వనవాసాన్ని పంపించమంది, స్వార్థమే కదా. తన కొడుకుని రాజ్యాన్ని పట్టాభిషేకం చెయ్యాలని చెప్పి భర్తను పంపించారు. అలాగే ప్రతి మనిషికి ప్రతి యుగంలో ఒక్కొక్క రకమైన స్వార్థం. ఇప్పుడు కలియుగంలో ఎక్కువ ఉంది. అయితే మాట్లాడే తీరుంటే ఈ ప్రపంచంలో ఎవరినైనా ఎక్కడైనా లొంగ తీసుకోగలం, మనం నెగ్గుకు రాగలం. అయితే ఇప్పుడు నేను కొన్ని టిప్స్ చెప్తాను, కొన్ని చెప్తాను చెప్తాను కదా గొంతుకు బాగోలేదు, కొంచెం చెప్తాను, మిగిలిన చెప్తాను. చాలా అంటే చాలా ఉపయోగకరమని ఎవ్వరు స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చేవి. అయితే ఏంటంటే ఈ టిప్స్ మీరు స్కిప్ చేయకుండా రెండు మూడు నాలుగు వినండి, మీకు తెలుస్తుంది. కానీ నాకు తెలిసి అందరికీ నచ్చుతుంది. నచ్చిన తర్వాత ఇవాళ చెప్పిన టిప్స్లోని ఏది చాలా బాగుందో కామెంట్లో పెట్టండి. ఒక ఒక్క టిప్ చెప్పండి చాలు, మీకు బాగా నచ్చింది, మీకు బాగా ఉపయోగపడేది. ఫస్ట్ టిప్ ఏంటంటే బలహీనత. ఏంటి బలహీనత అంటే మనం ఇప్పుడు ఏంటంటే అందరినీ నమ్మేస్తామండి. మనల్ని మనం నమ్ముకోవడం కన్నా చుట్టుపక్కల వాళ్ళతో బాగా నమ్ముతాం. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని నమ్మేస్తాము, అందరికీ అన్నీ చెప్పిస్తాం కూడా. మన బలహీనతలన్నీ అందరికీ చెప్తాం. దాంతో మనం ఎలా అంతా లోకువైపోతామండి. అది నేను చెప్పి ఇదివరకు కూడా నేను ఒక వీడియో పెట్టిన గుర్తుంది, నేను కూడా చేశానండి. నమ్మి బాగా అన్నమాట. ఏదో కొంచెం సమస్యలు వచ్చాయి, లైఫ్ సంసారం అంతా సమస్యలు వస్తాయి కదా. నేను వెళ్ళి ఏదో నా వాళ్లే నా వాళ్లే అని చెప్పేశాను. అవతల వాళ్ళకి బాగా అలసైపోయానండి.
నాకు ఫస్ట్ అండ్ లాస్ట్ థింగ్ అదేనండి. చాలా అలుసైపోయాను, చాలా అంటే చాలా. అవతల వాళ్ళు అంటే ఇంకా నన్ను ఆడుకోవడం మొదలెట్టారు. అవతల కానీ మనకు తెలివితేటలు కూడా ఉండాలండి. అవతల వాడు కూడా మనకు అన్నీ చెప్పారు, ఇంకో మూడో వ్యక్తి గురించి ఏదని. అది ఆ టైంలో నేను కూడా చెప్పుంటే ఎలా ఉండేది అని ఇప్పుడు ఆలోచిస్తాను. కానీ నేను అవతల వాళ్ళని చులకన చేయకూడదని చెప్పలేదు. కానీ నేను మటుకు చాలా నాకు ఆ బలహీనత అనేది ఇంచుమించుగా చాలా రోజులైంది, ఎనిమిది పదేళ్ల కిందట అయింది ఇన్సిడెంట్. అప్పటి నుంచి ఎవరైతే నాకు దెబ్బ కొట్టారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా లిమిట్గా మాట్లాడటం మొదలెట్టాను. నా బలహీనతలు ఇప్పటిదా మళ్ళీ తర్వాత ఎవరితో షేర్ చేసుకోలేదు. ఈవెన్ నా మా హస్బెండ్తో కానీ పిల్లలతో కానీ ఎవరితో షేర్ చేసుకోలేదు, మా కొడుకులు కోడలు. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు వీళ్ళు దూరం చుట్టమైనా వీళ్ళ వాళ్ళు నన్ను అంత హీనంగా చూసినప్పుడు దగ్గర వాళ్ళు కూడా ఇప్పుడు టైం చూసి మన బలహీనతను చూసి మన టైం చూసి మనకి దెబ్బ కొట్టడానికే చూస్తారు. మనం ఏదో తప్పు చేస్తాం, ఇన్ ఇన్ కేస్ పిల్లల దగ్గరే అనుకుందాం, లేదా భర్త దగ్గరే నేను ఏదో అంటాను, ఏదో ఏదో అవుతుంది. నువ్వు ఆ రోజు అలా చేయబట్టే ఆవిడ ఆవిడ అలా అంది నిన్ను, చూసావా నీకు ఈ నువ్వు నువ్వేం తక్కువ దానివి కాదు అనే ముక్క ఎక్కడొస్తుందో అని నేను చాలా కంట్రోల్ చేసుకుని, అంటే ప్రాబ్లమ్స్ అండి, మానసిక ప్రాబ్లమ్స్ అయితే ఏదో ఒక ప్రాబ్లము నాకు ఉంది, కానీ నేను ఎవ్వరికీ చెప్పను. నా ప్రాబ్లం నేనే కూర్చొని నేనే సాల్వ్ చేసుకుంటాను, నేనే ఆలోచించుకుంటాను తప్ప. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనలో ఉన్న వీక్ పాయింట్స్ ఏవి కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. అవతల వాళ్ళు చాలా బుజ్జగించుతారు, ఏంటి నీకేంటి సమస్య ఉంది, నువ్వు ఎందుకు అలా డల్గా ఉన్నావు చెప్పు, పర్వాలేదు, నేను నీ కడుపులో దాచుకుంటాను, నీకేమీ చెప్పను, ఇలా వెధవ కబుర్లు అన్నీ చెప్తారండి. అందుకని నాకు చెప్పాను కదా, నేను లైఫ్లో దెబ్బతిన్నాను కూడా మీకు ఖచ్చితంగా ఇంత ఈ ఒక్క పాయింట్ మీద ఇంతసేపు చెప్పాల్సి వచ్చింది. పొరపాటు కూడా మీ బలహీనతలు కానీ మీ బలాల్ని కూడా చెప్పొద్దు ఎవరికైనా, ఇవి కూడా. ఇప్పుడు మీకు ఉంది ఆస్తి ఉందో, చదువు ఉందో, ఉద్యోగంలో పెద్ద పొజిషన్లో ఉన్నావో, ఏదైనా కూడా మీ బలమో చెప్పొద్దు, మీలో ఉన్న బలహీనత చెప్పొద్దు. చెప్ ఒకవేళ మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలా బలహీనత గురించి ఎవరి దగ్గర చెప్తే చాలా జాగ్రత్త పడండి. ఓ ఫ్రెండ్ దగ్గర, చుట్టం దగ్గర మన మనకున్న కష్టాలో, మనకున్న బలహీనతలో, లేకపోతే మనకున్న సీక్రెట్స్ చెప్పామనుకోండి, మన నాశనం ఎప్పుడో వాళ్ళ కోపం వస్తుంది మన మీద, కోపం వచ్చి మన నాశనాన్ని కోరుకుంటారు, మనకి హెల్ప్ చేస్తారు కదా, మనని బజార్ని పెట్టేస్తారండి. ఇంకోటంటే సెల్ఫ్ రెస్పెక్ట్. ఏంటంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ మటుకు ఎవరి దగ్గరన్నా కోల్పోయామంటే వాళ్ళు మనని చిన్న చూపు, చాలా చులకనగా అనమాట. మన మీద మన కాన్ఫిడెన్స్ ఉండాలి, మన మీద మనకి ఇది ఉండాలి. నాకేం కాదు, నాకే నేనేమిటి, నేనేం దిగజారలేదు, నాకేమిటి. ఎంతో దిగజారిన వాళ్ళు కూడా చాలామంది సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాళ్ళండి, ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఏంటంటే దేనికి లొంగరండి. తినడానికి తిండి లేదు, కట్టుకుంది బట్ట లేదు, అయినా కూడా వాళ్ళు ధీటుగా నిలబడతారు. అలాంటి వాళ్ళకి అందరూ భయపడతారు. మనకు అన్నీ ఉండి ఏదో ఒక దగ్గర జారిపోయాం అనుకోండి, మన ఎంతో హీనంగా చూస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం పోగొట్టుకోకూడదు. చాలా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలి. ఈ విషయంలో ఎవ్వరు వచ్చి హెల్ప్ చేయరండి, ఈ విషయంలో మనది మనమే చేసుకోవాలి. ఇప్పుడు మన అవసరానికన్నా అవతల వాళ్ళు పోన్లే పాపం వాళ్ళతో ఏమిటి సర్దుకుపోదాం అని మీరు అన్నారనుకోండి, సర్దు.
ఒదిగిపోయారనుకోండి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుందనుకోండి, వాళ్ళు మిమ్మల్ని బానిసలుగా చూస్తారు బాగాను. అబ్బా చేతకాని వాళ్ళు అందుకే మన దగ్గరికి వచ్చారని ఇంకా అడగడానికి, ఇంకా మనని కుళ్ళి కుషించిపోయేటట్టు చేస్తారు. అందుకని ఎప్పుడు కూడా ఫస్ట్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కాపాడుకోవాలి. ఒకవేళ ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి మీరు రాజులా బతకలేరు, అంటే రాజులంటే మీరు ధీమాగా బతకలేకపోతారు, బాగా నెగ్గరగా నెగ్గుకు రాలేకపోతారు వాళ్ళ దగ్గర. అప్పుడు ఏం చేస్తారు తెలిసిన, నోరు పెట్టుకొని భయపెట్టి అవతల వాళ్ళని భయపెట్టి రాక్షసుల్లా తయారైపోవాలి. అవతల వాళ్ళు భయపెట్టేటట్టు మాట్లాడాలి. అంతేగాని మనం మటుకు దిగజారి వాళ్ళకి బానిసలం కూడా అవ బానిసలం అవ్వకూడదు. మాటలు మన మాటలు కరెక్ట్ టైంలో ఎక్కడ ఏది ఎలా మాట్లాడాలో అంతే మాట్లాడి అలాగే మాట్లాడాలి. మిగిలిన వాళ్ళు ఎవరన్నా అవతల వాళ్ళు అంటుంటే చిరునవ్వుతో చే మనం తోసిపుచ్చాలి తప్ప మనం నో అని మన నోట్లోంచి రాకూడదు. అవతల వాళ్ళ దగ్గరికి అవతల వాళ్ళని నో అనకుండా మనం మటుకు మాట్లాడాల్సింది ఎక్కడ ఏ మాట ఎంత చెప్పాలో అంత చెప్పేసి, వాళ్ళు ఏమన్నా సాగదీస్తుంటే ఓకే వదిలి వదిలి అయిపోయింది కదా వదిలి అనేయాలి. కానీ మనం చెప్పవలసింది చెప్పేసి అనుకోండి అయిపోయింది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ అండి, యాడ్స్ వస్తాయి చూడండి. యాడ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఒక సబ్బు యాడ్ వస్తుంది, దాని గురించి ఏమో శీతాకాలంలో సబ్బులు ఎలా వాడాలి ఎలా చెయ్యాలి అని ఎంతో అట్రాక్షన్గా మనకు చూపించే యాడ్స్ కానీ చూ చెప్పే మాటలు కానీ మనం ఎంత పడిపోతామంటే ఇంట్లో వాడుతున్న సబ్బులన్నీ పక్కకు తోసిస్తాం, వెళ్తాం గబగబా కొనుక్కొచ్చేస్తాం. వాడికి ఎన్ని కోట్ల బిజినెస్ వస్తుందండి అలా చేస్తాను. ఏదది దేనివల్ల? మాట వల్ల. అలాగే మనం కూడా మన మాటతోటే అవతల వాడిని అట్రాక్ట్ చేయాలి తప్పితే. కాబట్టి మనం మాట్లాడే మాటలు అవతల వాళ్ళతో ఎలా మాట్లాడాలో ఎలా ఉండాలో తెలుసుకోవాలి. అంతేగాని అందరినీ అన్నీ అనేస్తా ఉంటే ఎవ్వరూ పడరు. పడినా మన్ని బజారు పెడరు, వాళ్ళు తప్పు చేసినా మన్నే బజారుకి ఏడుస్తారు. తర్వాత పాయింట్ సెల్ఫిష్, స్వార్థం. ఇప్పుడు మనం కరెక్ట్గా ఏంటంటే మనం అవతల వాళ్ళతో పని చేయించుకోవాలి, వాళ్ళ వల్ల అవుతుంది. స్వార్థం లేకుండా మనం ఎవరినీ పొగడం కదండి. ఫస్ట్ పాయింట్, ఓ మనిషిని పొగిడామనుకోండి, నిజంగా మనస్ఫూర్తిగా చెప్పండి, ఎవరికి ఈ పాయింట్లో నాకు అందరూ రిప్లై పెట్టండి, ఏ స్వార్థం లేకుండా అవతల వాళ్ళని మీరు పొగడతారా? ఎవరో ఒకళ్ళో ఇద్దరు తప్పితే అసలు ఎవరిని పొగడం. ఎందుకంటే ఏదో ఒకటి నిజంగా మనస్ఫూర్తిగా ఎవరిని ఎవరూ పొగడమండి కలియుగంలో అస్సలు లేదండి. అయితే మీరు మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళతో పని చేయించుకోవాలంటే మైండ్లో ఒక మాట ఫిక్స్ అయిపోయి ఉండండి. ఇలా మాట్లాడితే అవతల వాళ్ళతో పని చేయించుకుంటాము, లేకపోతే మనకు వాళ్ళ పనికి లొంగరు అనే మాట ఒకటి ఫిక్స్ చేసుకొని ఆ మాట తీరుతోటి మీరు చక్కగా నవ్వుతూ పని చేయమో మాట మాట్లాడి వాళ్ళతో వాళ్ళు బోల్తా కొట్టించేసి మనకి చేతకాని పని వాళ్ళ చేత చేయించుకోవచ్చు. తర్వాత పాయింట్ నెగిటివ్ క్వశ్చన్, వ్యతిరేక క్వశ్చన్స్. కొంతమంది మన నెగిటివ్గా అనమాట, ఇలా నాలుగు ఐదుగురు కూర్చుంటాము, ఏమంటే కొంచెం మనం పొజిషన్లో ఉండో లేకపోతే మంచి ఆఫీసులో మంచి పొజిషన్లో ఉండే ఏదో ఉంటాను, ఏదో నెగిటివ్ క్వశ్చన్ వేస్తారు. యువతల వాళ్ళు ఏంటంటే రెచ్చిపోయి కోపం వచ్చేసి ఆ ఉఢామ్ డూమ్ అంటారు. అలా అనకండి ఎవరు కూడా. మనం మామూలుగా కూడా మన నలుగురిలో వెళ్ళినా కూడా అస్సలు నెగిటివ్ క్వశ్చన్ ఎవరిని అడిగారు అనుకోండి, చాలా కూల్గా చాలా చిరునవ్వుతోటి అడిగిన క్వశ్చన్ బాగా అర్థం చేసుకొని జవాబు చెప్పండి. జవాబు మానీకండి, అరవకండి. అరిచారా మీరు తప్పు చేసినట్టే లెక్క, చాలా తప్పు చేస్తున్నట్లు లెక్క. అరవకుండా కూల్గా అవునా అవునా అని చెప్పి మనం ఎంత స్మూత్గా అంటే మళ్ళీ అవతలవాడు క్వశ్చన్ వెయ్యక వెయ్యలేనంత ఇదిగా అనమాట వాడికి సమాధానం చెప్పామనుకోండి, అవతల వాడు మళ్ళీ మన క్వశ్చన్ వెయ్యలేరు, నెగిటివ్గా మన దగ్గర మాట్లాడలేరు. మనం అలా కూల్గా నవ్వుతూ గట్టిగా అంటే ఎలాగంటే అంత గట్టిగా సమాధానం, మళ్ళీ వాడు సెటైర్లు వేయకూడదు మన మీద, మళ్ళీ తిరిగి క్వశ్చన్స్ వేయకూడదు, మన చూస్తే భయ మనతో మాట్లాడాలని భయపడేటట్టు ఉండాలి. ఏమన్నా క్వశ్చన్స్ వేసి మాట్లాడదామా, వాడిని ఏమన్నా ఏడిపిద్దామా అనుకోకుండా చక్కగా కూల్గా ఒకే ఒక టప్ అని సమాధానం చెప్తే అవతల వాడు నోరిప్పలేనంత గట్టిగా సమాధానం చెప్పాలి. కొంతమంది చూడండి పది పది మాట్లాడతారు, కొంతమంది ఒక్క మాటతో నోరు మూయిస్తారు. అది అసలైన తెలివైన తనం అంటేను, మాట తీరంటేను. తర్వాత పాయింట్ ఓర్పు. మనకు ఓర్పు కంపల్సరిగా కావాలండి జీవితంలో. ఓర్పు అనేది లేతే ఎక్కడా మీరు మనం నెగ్గుకు రాలేము, ఎక్కడా అనమాట. ఎందుకు అంటే ఓర్పు లేని వాళ్ళకి అసలు మనుషులు ఇంకా దిగజార్చేస్తారు మన జనాలు. వీడికి ఎలాగో ఓర్పు లేదు, వీడిని ఇలా ఏడిపిద్దామా అలా ఏడిపిద్దామా ఇలా చేద్దామా అలా చేద్దామని అంటే రెచ్చగొడుతూ ఉంటారు. అలా కాకుండాను మీరేం చేయాలంటే ఓర్పుగా ఉండ నేర్చుకోవాలి. ఓర్పుగా ఉండి ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ, ఎక్కడ మాట అనాలో అక్కడ మాట అనాలి. అనగానే మనం గట్టిగా అరిచేసాం అనుకోండి, అవతల వాడు అనుకుంటాడు వీడి తప్పు చేయబట్టి ఇంత ఓర్పు లేకుండా ఇంతలా అరుస్తున్నాడు, లేత ఎందుకు అరుస్తాడు అనుకుంటారు. ఈ ఓర్పు లేక చికాకుల్లోని కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, అనవసరమైన చెడ్డది అంటే సరైన నిర్ణయం తీసుకోలేము. ఆ టైంలో ఈ పని చెయ్యాలి, ఇలా చెయ్యాలంటే సరైన నిర్ణయం తీసుకోలేము. కాబట్టి ఎంత ఓర్పుగా ఉండి ఆలోచిస్తే, అంత మంచి నిర్ణయాలు తీసుకుంటే మనకి భవిష్యత్తులో కూడా అంత బాగుంటుంది. కొంతమంది ఏదైనా ఒక విషయం చెప్తారు, తొందరగా డెసిషన్ చెప్పు, డెసిషన్ చెప్పు, డెసిషన్ చెప్పంటారు. మనం తొందరపడి ఏదో అందులో ఏదో వాడు అడుగుతున్నాడు కదా అని ఏదో చెప్పేసాం అనుకోండి, మనం ఊబిలోకి దిగిపోయినట్టే. అలా కాకుండా ఓర్పుగా ఆలోచించి నాకు టైం ఇయ్యి తర్వాత చెప్తాను అనాలి. లేదంటే అవతల వాడు ఊబిలో దింపడానికి కూడా మనల్ని ఇలా అడుగుతాడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఓర్పుగా ఉండి ప్రశాంతంగా ఉండి ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి. అవతల వాడు తొందర పెట్టాడు, నేను చేసేసాను, అందువల్లే నాకు ఇలా నష్టం వచ్చింది అవును, ఆ తర్వాత వాళ్ళ నిందలు వేయడం సరైన పద్ధతి కాదు కదా. ముందు మన ఓర్పు, మన ఓర్పుగా మన డెసిషన్, మన ఆలోచన మనం తీసుకోవాలి.
ఒక ఏదైనా ఒక ఒక విషయం గురించి డిస్కషన్స్ వస్తాయి కదా, అవతల తర్వాత పాయింట్ వచ్చినప్పుడు అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో మనం జాగ్రత్తగా వినాలి. అవతల మనిషిని పరీక్షించాలి. అవతల వాళ్ళ మొహంలో యొక్క ముఖ కళవళికలు గ్రహించాలి. ఏది పడితే అది మాట్లాడండి కదా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏమిటి ఆ విషయం గురించి మనకు జ్ఞానం ఉంటేనే మనం మాట్లాడదాం. మనకు అందులో ఏమీ తెలియదు అనుకోండి, ఓ నవ్వు నవ్వేసి అవునా అనేసి వదిలేసాం అనుకోండి బాగుంటుంది. లేదు తెలిసి తెలియని విషయాలు నాలుగు మాట్లాడేసి వాళ్ళ దగ్గర చిన్న చిన్న చూపు అయిపోతుంది. మనకు మాట్లాడే తీరు తెలియదు, వీళ్ళు ఇంతేను, వీడు ఏం చెప్పినా వీడికి ఏమీ తెలియదు, ఇంతే వీళ్ళు అని మన మీద ఒక సదభిప్రాయం ఉండదు, వాళ్ళకి చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. చెప్పాను. ఇంకోటి ఏంటి, కాన్ఫిడెన్స్. ఏది మాట్లాడినా మనకి తెలిస్తే మటుకు కాన్ఫిడెన్స్గా, ఒక ఒకడు మేకను పట్టుకొస్తాడు, దీనికి మూడే కాళ్ళు అంటాడు, దానికి నాలుగు కాళ్ళు ఉంటాయి. కాన్ఫిడెన్స్గా నాలుగు కాళ్ళు ఉన్నాయండి. వాడు పదిసార్లు అన్నా కూడా మనం కూడా నాలుగు కాళ్ళే అని చెప్పాలి తప్ప మూడు కాళ్ళు వాడు అన్నాడు కదా ఫోన్లే అనేసి, లేదా మనం ఏదో అయ్యో మనం పొరపాటు అయినా అని మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనం దించుకోకుండా లేదు నాలుగే అని ఖచ్చితంగా నిలబడ్డాం అనుకోండి, అవతల వాడు ఏమీ చేయలేడు, వాడే తగ్గాల్సిన అవసరం వస్తుంది. మనం మన జనాలు మనం నమ్మాలంటే మనం కాన్ఫిడెన్స్గా ఉండాలి. అంతే కదండి. మనం కాన్ఫిడెన్స్గా ఉన్నామంటే అవతల వాళ్ళకి మన మీద నమ్మకం ఏర్పడుతుంది. వీడు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు కాబట్టి వీడిని ఏమీ అనకూడదు, తప్పు మాటలు చెప్పకూడదు అనే నిర్ణయం వాళ్ళు కూడా తీసుకుంటారు. ఎక్కువ మాట్లాడడం గురించి కొంతమంది ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. పది మా పది మాటలు ఒక మాట మాట్లాడే దగ్గర పది ఇరవై మాటలు మాట్లాడతారు. దానివల్ల కూడా చాలా నష్టాలు జరుగుతాయండి. ఏం మాట్లాడ ఆ ఫ్లోటింగ్లో మనం మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడతామో తెలియదు. ఏవో తప్పు మాటలు మాట్లాడచ్చు, చెప్పకూడని మాటలు చెప్పచ్చు, మన వీక్ పాయింట్స్ చెప్పచ్చు, లేదా ఏవో సమ్ ప్రాబ్లమ్స్ చెప్పచ్చు. దానివల్ల కూడా చాలా నష్టాలు జరుగుతాయి. దాంతో అవతల వాళ్ళకి మనం చాలా చులకనైపోతాం. కాబట్టి ఫస్ట్ మీరు ఎక్కడన్నా వెళ్ళాలి, నలుగురిలోకి వెళ్ళాలి, మాట్లాడాలంటే ఏ టాపిక్ మాట్లాడాలి, ఏ టాపిక్లో ఎంత మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడుతున్నది మనకు తెలిసైతే అందులో తలదూర్చాలి, తెలియకపోతే నోరు మూసుకోవాలి. కానీ తెలిసినట్టు అన్నీ దూర్చి అన్నింటిలో తలదూర్చేసి అలా కాదు ఇలాగ ఇలా కాదు అలాగని చెప్పామనుకోండి, అవతల వాడికి చులకన అయిపోతాం మనం. ఎక్కువగా మాట్లాడి జనాల్లో ఏదో మనం మెప్పు పొందిద్దాం అనుకుంటే మనం మెప్పు పొందడం తర్వాత లోకు అయిపోతాం. తక్కువగా మాట్లాడే వాళ్ళ జనాలతోని వీళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యి వాళ్ళతో చాలా వాళ్ళకి చాలా మర్యాద ఇస్తారు, మనకి మర్యాద ఇవ్వరు. వాటికి ఇది లాస్ట్దండి. ఇంకోటి ఏంటి, మనం మాట్లాడేటప్పుడు ఒకరితో ఒకరి మొహంలో మొహం అంటే మొహంలో ఇలా పెట్టను కాదు, వాళ్ళ మొహం చూస్తూ చిరునవ్వు నవ్వుతూ మాట్లాడాలి. వాళ్ళు ఏదో చెప్తుంటే మనం ఇటు అటు నిర్లక్ష్యంగా చూసామనుకోండి, అవతల వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అది మనకి వాళ్ళు చాలా ముఖ్యులు, పెద్దలు, గురువులు, పూజ్యులు ఎవరో ఉంటారు. వాళ్ళతో మాట్లాడినప్పుడైనా ఎవరితో తోటి మనిషితోటి ఎవరితో మాట్లాడినా, ఆఖరికి మన సర్వెంట్ తోటో మన వాచ్మెన్ తోటో మాట్లాడినా కూడా ఏంటి నే సరే చెప్పు, ఏంటి కావాలి ఏంటి, మనకి ఇష్టమైందా హెల్ప్ చేస్తాం, లేకపోతే లేదు. అంతేగాని ఎక్కడో నిర్లక్ష్యంగా చూసామనుకోండి, అవతల వాళ్ళు కూడా మన మీద సదభిప్రాయం ఉండదన్నమాట. ఎప్పుడు నిర్లక్ష్యంగా ఎక్కడో చూస్తూ మాట్లాడుతుంది అమ్మ, ఏంటి అసలు మనకి మర్యాద ఇవ్వదు, ఎంత మన పరిమాణమైనా మనకి మర్యాద ఇవ్వకపోతే మనం ఎందుకు అని రేపొద్దున ఇంక దేనికైనా పిలిచినా వాడు రారు. లేకపోతే ఏమన్నా హెల్ప్ కావాలన్నా మనకి ఏదైనా ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హెల్ప్ చేయమన్నా అమ్మ ముందంతా గొప్ప గీరపోయింది, మాట్లాడుతుంటే ఎక్కడెక్కడో చూసి ఏవో నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిందిగా, ఇప్పుడు ఆమె అవసరమని మనం వెళ్ళాలా అని అనుకుంటారు. కాబట్టి ఎవరితోనా మాట్లాడుతుంటే సూటిగా వాళ్ళ కళ్ళల్లోకి వాళ్ళ మొహంలోకి చూస్తూ చిరునవ్వుతోటి కాన్ఫిడెన్స్గా మాట్లాడాలి. అప్పుడు మనకి రేపు పొద్దున భవిష్యత్తులోని ఉత్తరోత్తర మనకి అన్ని విధాలా వాళ్ళకి హెల్ప్ వస్తారు. కాకుండా మనకి ఎంతో మేలు. మనం అంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్ మనం దించుకోక్కర్లేదు అన్నమాట. మన మాటలు మనం నిలబెట్టుకుంటాం, మనం అంటే మర్యాద గౌరవాన్ని ఉంచుకుంటాము. అదే మన మర్యాదను మనమే తీసుకుంటే ఇంకా వాళ్ళ అవతల వాళ్ళకి ఎంత లోకువైపోతామో కదా. కాబట్టి ఇలా మాట్లాడాలండి. మాట్లాడినప్పుడు ఎవరితో మాట్లాడినా చక్కగా వాళ్ళ మొహంలో చూస్తూ చిరునవ్వు నవ్వుతూ ఇష్టం ఎస్ are no ఏదైనా చెప్పండి, కానీ అది చెప్పే విధానంలోనే ఉంటుంది. వాడు మొహం చూడకుండా వాడు వాళ్ళు ఏదో అడుగుతుంటారు, అడుగుతుంటే బా ఏం కాదు ఇప్పుడు ఏం కాదు బా అవతలకి వెళ్ళి అవతలకి అంటాం, అది చాలా తప్పండి. అలా ఆహా అలాగా అలాగే సరేనమ్మా చూస్తాను కానీ ఇప్పుడు నా వల్ల కాదు అది, తర్వాత చూస్తానులే అంటే అవతల వాడు నమ్మకంగా వెళ్తాడు, మళ్ళీ వస్తే ఏమన్నా ఇది చేస్తుందేమో ఈవిడ హెల్ప్ అని. ఇదండి ఇవాళ ఈ పది పది పాయింట్స్లా చెప్పినట్టున్నాను. మిగిలిన నేను మళ్ళీ రేపు చెప్తాను, ఇవాళ ఎక్కువ చెప్పలేను, అయినా వీడియో కూడా ఎక్కువ అవుతుంది, నా హెల్త్ అస్సలు బాగోలేదు, ఇవాళ బలవంతంగా మాట్లాడాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో, ఇందులో మీకు ఏ కా ఏది బాగా నచ్చిందో ఒక పాయింట్ పెట్టండి. మధ్యలో కూడా ఒక క్వశ్చన్ వేసాను నేను, ఆ క్వశ్చన్ కూడా సమాధానం చెప్పండి. సరే పదండి అయితేను, మిగిలినవన్నీ రేపు విందురు కానీ. Thank you, bye.